హాయ్ అండి. ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి అడిగారు ఇన్స్టాగ్రామ్లో, పళ్ళు బాగా నొప్పి వచ్చేస్తుంది అంటే ఏం చేయాలని. ఇలా చేసుకో అమ్మాయి, చాలా మంచి రిలీఫ్ అనేది వస్తుంది. మీకు అందరికీ అర్థం అవ్వాలని లాంగ్ వీడియో అయితే చేయడం జరిగింది. ఒక స్పూన్ వరకు లవంగ, దాల్చిన చెక్క, జాజికాయ మూడు సమభాగాల్లో తీసుకోండి, చాలా బాగుంటుంది. చాలామందికి నోరు వాసన వస్తూ ఉంటుంది. బా ఏంటి ఇంత వాసన వస్తుంది వీడి దగ్గర మాట్లాడుతుంటే అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. అలాంటి బాధ నుంచి కూడా బయటపడిపోతారు చాలా ఈజీగా. మెత్తగా పౌడర్ చేసుకొని పిండి జల్లెడు కానీ ఏదైనా జాలి లాంటి దాంట్లో వేసి జల్లి పట్టుకోవాలి. పుప్పు పళ్ళు కూడా ఒకవేళ ఉన్నా సరే మనము తీపించుకునే అవసరం అయితే రాదు. ఆ నొప్పి నుంచి బయటపడవచ్చు, చక్కగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఇది స్టోర్ చేసుకొని రోజు మార్నింగ్ బ్రష్ చేసినట్టయితే మీకు అసలు పళ్ళు ఊడేదే ఉండదు. మనం పోయే వరకు కూడా మనతోనే పళ్ళు ఉండేది మంచిగా. ఇవి ఇలాంటి పౌడరు పేస్ట్ల కంటే కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ మంచిదండి. మనం నురగొస్తుంది అని చూడకూడదు. చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బర్గర్లు అవి ఇవి బయటవి ఎక్కువగా తింటూ ఉంటారు కదా, అందువల్లే పళ్ళు పుప్పులు, ఆ పళ్ళు లోపల నైట్ ఎవరు కూడా బ్రష్ చేయరు. అందుకనే ఆ పుప్పులు అనేటివి పిల్లలే కానీ పెద్దలే కానీ ఇప్పుడు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పళ్ళు పళ్ళు నొప్పి కానీ కన్ను నొప్పి కానీ వస్తే భరించలేమండి, అంత నొప్పి వస్తూ ఉంటుంది. ఆ రెండు అంతా బాడీలో ఇంపార్టెంట్ మనకి. చూశారు కదా, ఇలా మెత్తగా జల్లించుకొని ఇది మూడు భాగాలు చేసుకోవాలి ఈ పౌడర్ని. అందులో ఒక భాగం అంతా మనం వంట సోడా ఉన్ను సాల్టు తీసుకోవాలండి. చాలా మంచిగా పనిచేస్తుంది. మా ఇంట్లో అందరం కూడా దీంతోనే తోముకుంటాం మార్నింగు. నురగ రాకుండా పర్లేదు, కానీ మన పళ్ళుకి మంచి చేసేటిది. ఎల్లో కలర్ కూడా పోతుంది, చక్కగా గట్టిగా ఉంటుంది పళ్ళు. ఎన్ని ఏళ్ళైనా సరే పంటి సమస్య ఉండకూడదంటే ఇది వాడుకోండి. ఇది వంట సోడా ఒక భాగం అంతా తీసుకోవాలి. మూడు భాగాలు పౌడర్ చేసినప్పుడు ఒక భాగం అంతా వంట సోడా సాల్టు వేసుకొని మొత్తం మళ్ళీ ఈ ఐదు భాగాలు కూడా కలిపేసుకోవాలి. మంచిగా ఉంటుంది. మంచి చాలామందికి వాసన వచ్చి పళ్ళు అసలు ఏంటి నా నోరు నాకే వాసన వస్తుంది అనిపించే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సమస్య నుంచి కూడా బయటకు వచ్చేస్తారు. ఒకసారి చేస్తే మీకు అర్థమవుతుందండి. ఇది మేము వాడాం కాబట్టి నేను చెప్తున్నాను, ఒకసారి వాడి చూడండి. నేను చెప్తున్నా కదా, నురగ మాత్రం రాదండి. మంచి పళ్ళు అయితే మంచి రిలీఫ్, మంచి మెరుపు ఉంటుంది. పంటి నొప్పి ఉన్న వాళ్ళకి మంచి రిలీఫ్ ఉంటుంది. ఇది బ్రష్ మనం ఏం చేస్తామంటే పాతకాలపు రోజుల్లో కాంపుల్లా వేప పుల్లతో తోముకునే వాళ్ళం పళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బ్రష్లు వచ్చేసాయి. ఆ బ్రష్లు అరిగి అరిగి ఆ మొత్తం ఆ ప్లాస్టిక్ అంతా పళ్ళల్లోనే ఇరుక్కునే వరకు కూడా చేస్తున్నాం. ఎప్పుడైనా సరే త్రీ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి బ్రష్ అయితే మార్చేయండి. టూ అంటే మరీ దగ్గరగా కొత్త బ్రషే ఉంటుంది కదా అని అనుకోవచ్చు. రెండు మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు చేస్తే త్వరగా అరిగిపోతాయి. అలాంటి వాళ్ళు రెండు నెలలకు ఒకసారి మార్చుకోండి. లేదు ఒట్టి మార్నింగ్ అయితే త్రీ మంత్స్కి ఒకసారి మార్చుకోండి బ్రష్, కంపల్సరీ మార్చండి మీ పళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే. చెప్తున్నా కదా, కళ్ళు పళ్ళు ఆ నొప్పి అనేది ఎవరు భరించలేరండి. అందుకనే చెప్తున్నాను, అలా స్టోర్ చేసుకుని వాష్రూమ్లో పెట్టుకోండి. చూశారు కదా, బ్రష్ తీసుకొని ఆ పౌడర్ అనేది కొద్దిగా దాంట్లో స్పూన్ వేసుకోండి. వేసేసుకొని చేతిలో ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసేసుకొని బ్రష్ ఫస్ట్ వాటర్లో ముంచుకోవాలి. ఇలా ఆ పౌడర్లో అద్దుకోవాలి. అద్దుకొని నేను గోర్లకి రుద్ది చూపిస్తున్నాను, అవే పళ్ళు అనుకోండి. గోర్లు ఉన్నాయి కదా, అవి పళ్ళు అనుకోండి. ఇలా ఫస్ట్ రెండు సార్లు పాముకుంటూ ఇట్లా పైకి కిందకి అనాలి. అప్పుడు ఆ పాస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. కింద కూడా చాలామంది కింద అటు లోపల నాలుగు కింద సైడ్ చెయ్యరు ఎవ్వరు కూడా. ఇట్లా బర్ర బర్ర రుద్దామా, నోట్లో నీళ్ళు పోసి ఉంచామా వచ్చామా అన్నట్టు చూస్తారు. చూశారు కదా, అట్లా పైనుంచి ఇట్లా కింద నుంచి పైకంటే అంతా కూడా పాసి బయటకు వచ్చేస్తుంది. చాలా మంచి రిలీఫ్ని ఇస్తుందండి. ఈ పౌడర్ వాడి చూసి నాకు మెసేజ్ అనేది పెట్టండి, మంచిగా ఉంటుంది. ఓకేనా, బాయ్ అండి.